రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతమైన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పలు లోతట్టు గ్రామాలు, పంట పొలాలు నీట మునిగాయి. దీంతో రైతులు, సామాన్య ప్రజల జీవనం అస్తవ్యస్తంగా మారింది. రాజోలు నియోజకవర్గ పరిధిలో ఉన్న బాడిరేవు, టెక్సెట్టిపాలెం, అప్పనరాముని లంక గ్రామాల్లో ప్రజలు వరదల సమయంలో బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. జులై, ఆగస్టు నెలల్లో అల్పపీడనాలు, వాయుగుండాల కారణంగా లంక ప్రాంత ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. వరద సమయంలో పశుగ్రాసం కొరత అధికంగా ఉంటుందని పాడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకటే ప్రతాప్ అండి, అప్పనరావులంక మాజీ సర్పంచ్ని. మాది చాలా వరద ప్రాంతం. ధవళేశ్వరంలో ఒక అడుగు పెరిగితే ఫస్ట్ గోకర్ణ మునిగిపోయేది మా గ్రామమే. మేము తరతరాలుగా ఈ వరదలో చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ముఖ్యంగా మాకున్నటువంటి ఇబ్బందులు ఏమున్నాయంటే పశువులకి చాలా ఇబ్బంది అండి. పశువులు మేత చాలా కష్టం. కొంచెం వరద వచ్చినా కూడా మొత్తం గడ్డి అంతా నాశనం అయిపోతుంది. పశువులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మాకు త్రాగునీటి సమస్య ఎక్కువ ఉంటుంది. వరద సమయంలో ట్యాప్ల వల్ల, ఈ గవర్నమెంట్ ఆర్డబ్ల్యూఎస్ వల్ల వచ్చే వాటర్ రాదు మాకు. అప్పుడు చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది వాటర్, త్రాగునీటి సమస్య అనేది. ఈ రెండు కూడా చాలా అతి ప్రధానమైన సమస్యలు.
వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో విషజ్వరాల బారిన పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే వరద సాయంతోనే జీవనం సాగిస్తున్నామన్నారు. ఇక ప్రభుత్వాలు మారుతున్నా తమ బ్రతుకులు మాత్రం మారడం లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా ఊరు మేజర్ బాగా ప్రాబ్లం అనేది వరద అండి. ఈ వరద వచ్చినప్పుడు ఏమవుతుందంటే మెయిన్ ప్రజలు ఇబ్బంది, బయట నుంచి రావటానికి, ఊరు నుంచి బయటికి వెళ్ళటానికి రాకపోకలు చాలా ఇబ్బంది కలుగుతుంది. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఈ రెండు నెలల పాటు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఈ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కాకుండా తాత్కాలికంగా చేయాలంటే రెండు సొల్యూషన్స్ ఉన్నాయండి. ఒకటే రామరాజు లంక నుంచి అప్పనరామలంక వచ్చే రూట్లో ఒక ఏరియాలో బాగా డౌన్ ఉందండి. దాన్ని కొంచెం ఒక ఇరవై లక్షల రూపాయలు పెడితే సిమెంట్ రోడ్డు అవుతుందండి. దానివల్ల రాకపోకలకి ఇబ్బంది ఉందండి. స్కూల్కి వెళ్ళే వాళ్ళు మలికిపురం వెళ్ళడానికి, సెగనేటిపల్లి వెళ్ళడానికి తిరిగి రావచ్చు. ఇలా సెగనేటిపల్లి వెళ్ళి వంతును, సెగనేటిపల్లికి కొత్త లంకకి వంతును ఒకటి ఉందండి. ఆ వంతును కూడా పైన తూము లాంటి ఏర్పాటు చేసి కాంక్రీట్ వేసి హెవీ వెహికల్స్ వెళ్లకుండా వాటిని ఆపి కార్లు బస్సులకి, స్కూల్ బస్సులకి వెళ్ళేలాగా దానికి ఇస్తే దానికి కూడా రాకపోకలకి ఇబ్బంది లేకుండా రెండు మార్గాల్లోనే అప్పనరాములంక నుంచి వెళ్ళటానికి ఆ మార్గం ఉంటుంది. తర్వాత మూడు రెండో సమస్య ఏంటంటే మెయిన్ వాటర్ సమస్య. బాగా పైప్ లైన్లు పాత అయిపోయినాయి. ఎక్కడికక్కడే లీకేజీల వల్ల ఈ వాటర్ వరదలకు మునిగిపోవటం, ఆ వాటర్ పైప్ లైన్లకి వెళ్ళిపోయి వాటర్ కలుషితం, కలర్లు మారిపోయి ఇబ్బంది పడుతున్నారు.
అప్పనరాములంక గ్రామం, సైడిపల్లి మండలం, రాజోలు తాలూకా. ఈ గ్రామం ఏర్పడి సుమారు వందలాది సంవత్సరాలు అవుతుంది. ఈ వందలాది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం జూలై ఆగస్ట్ నెలలో వరదలు రెండు నెలల్లో కూడా పూర్తిగా వరదలు మునిగిపోతున్నాం. ఈ వంద సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో త్రాగడానికి తాగునీరు లేదు, తినడానికి తిండికుండే పరిస్థితి కాదు, నడవడానికి రోడ్లు లేవు, కరెంట్ లేదు. కానీ ఈరోజు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకోగలిగాం ప్రభుత్వ సహకారంతో. కానీ ఈ వరదని ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంది. దీని నుంచి పా శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయని ప్రభుత్వానికి ఎన్నోసార్లు మొరపెట్టుకుంటున్నాం. ప్రభుత్వం దీని మీద శాశ్వత పరిష్కారం ఎందుకు తీసుకోలేకపోతుంది? ఈరోజు మన భూమి మీద కాకుండా ఇతర గ్రహాల మీదకి ర్యాకెట్లు పంపించగలుగుతున్నాం, రకరకాల మనుషులను పంపించగలుగుతున్నాం. ఈ రోజుకి ఒక గ్రామం ఐదు వేల మందికి పైగా ఉండే గ్రామంపై వరదని రప్పించుకోలేకుండా వరదని ఆపడానికి కావలసిన అవసరతలు, చేయవలసిన అభివృద్ధిని ఎందుకు నోచుకోలేకపోతుందో నాకు అర్థం అవ్వట్లేదు. ప్రభుత్వం ఒక్కసారి కనుక దీని మీద దృష్టి పెడితే మళ్ళీ వందల సంవత్సరాలు ఈ ఇటువంటి గ్రామాలు, వరద గ్రామాలపై శాశ్వత పరిష్కారం దొరుకుతుందని, ఇన్ని వేల మంది ప్రజలు, ముఖ్యంగా పేదవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ రెండు నెలల్లో, వాళ్ళు తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక ఎవరెవరో పడవల మీద పట్టుకొచ్చి ఇచ్చే పులిహోర పొట్లాలు, వాటర్ ప్యాకెట్ల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు.